శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కుంభకర్ణుణ్ణి నిద్ర లేపారు. నిద్ర లేపితే కుంభకర్ణుడు యుద్ధం చేయడం ఈ దీంట్లో చెప్పుకుందాం. రావణుని ఆజ్ఞతో రాక్షస భటులు కుంభకర్ణుని భవనానికి వెళ్ళారు. వెళ్ళి ఆ కుంభకర్ణుడు నిద్రలేపుటలో నానావస్థలు పడి వారి ఉచ్ఛ్వాస నిశ్వాసమునకు ఊగిసలాడి, వాడు గాలి పీల్చుకుంటే లోపలికి వెళ్ళిపోతున్నారు, గాలి వదిలితే బయటకు వచ్చేస్తారన్నమాట. ఎట్లో తప్పించుకొని కాళ్లతోనూ రాళ్లతోనూ చెట్లతోనూ కొట్టి గుర్రముల చేత ఒంటెల చేత తొక్కించి కర్రలు వేసి మంటలు పెట్టి రాజాజ్ఞలు ఎలాగో అలాగే చచ్చి చెడి లేపారు. అప్పుడు కుంభకర్ణుడు నిద్ర లేచి పందులను దున్నపోతులను లెక్కలేనన్ని భక్షించాడు. వాడు బావుల కొద్దీ నీళ్లు తాగాడు. రావణుని వద్దకు వచ్చి నమస్కారం చేసి, నేను ఒకప్పుడు వనమున పోవున దారిలో నారదముని చూచి నీవెక్కడికి పోవుచున్నావు, ఎక్కడి నుండి వచ్చుతున్నావు అని అడిగాను. అందుకు ఆ ముని, దేవలోకము నుండి అయోధ్యకు పోవుచున్నాను. రణమున రావణాదులను చంపుటకు మాధవుడు మానుష రూపనందున్నాడు, మానుష రూపం పొందుతున్నాడు. దేవకార్యము నుండి రాముని త్వరపెట్టుటకు పోవుచున్నాను అని చెప్పాడు అని నాతో చెప్పాడు. ఇట్లు నేను మునిపి వింటిని, నీ ఎదుట విజ్ఞాపించితిని. అందువలన శ్రీరామునికి సీతను అర్పించి సఖ్యము చేయము అని హితమును ఉపదేశించగా విని రావణుడు అంటున్నట్ట, నీవిప్పుడు నిద్రమత్తులో ఉన్నావు, పోయి నెమ్మదిగా నిద్రపోము అని నిరాకరించేట. అంతేకాని నేనేమి సీతమ్మను వదిలిపెట్టను అన్నట్ట. రావణు నుండి ఇట్టి కఠోర వాక్యమును విని కుంభకర్ణుడు రావణ్ణి స్తుతించి నమస్కరించి వేగముగా ప్రాసాదమును దాటి యుద్ధానికి వచ్చాడు. అక్కడ కుంభకర్ణుని చూచి నా వానరులు భయపడ్డారు. ఎందుకంటే ఎంత ఉంటాడు కుంభకర్ణుడు, పెద్ద ఆకారం. ఆ వామనుడు అవతారం ఉంటుంది చూసారు. వామనావతారంలో మొత్తం భూమిని ఆకాశాన్ని కూడా విష్ణువు గారు ఎలాగైతే ఆక్రమించాడో అంత రూపం. అందరూ పరిగెత్తిపోయి శ్రీరామపాదాలని ఆశ్రయించారు. అక్కడ విభీషణుడు కుంభకర్ణుని చూసి నమస్కారం చేసి, అన్న, సీతను రామునికి అర్పింపమని రావణుడికి ఎంతో నచ్చ చెప్పినా వాడు నన్ను చీచీ అని చెప్పి ధిక్కరించాడు. అది విని నేను శ్రీరాముని సేవలకై ఇక్కడికి వచ్చాను అని చెప్పగా తమ్ముడి మాటలు విన్నాడు కుంభకర్ణుడు. మంచి పని చేసితివి, అయినా నీవు యుద్ధమున నా ఎదుట నిలవవలదు. ఇప్పుడు యుద్ధము నాకు యుద్ధములో ఉన్నాను కదా, నావాడు పరువు అని భేదము తెలియదు, ఎవరినైనా చంపేస్తాను కుంభకర్ణుడు చెప్తున్నాడు అన్నాడు. అది విని విభీషణుడు శ్రీరామ సన్నిధికి పోయాడు. కుంభకర్ణుడు చేతులు కాళ్లతో కప్పులను నలిపివేస్తూ వానరసేనలో సంచరించుతున్నాడు. సుగ్రీవుని చూచాడు. త్రిశూలమును చేతబట్టి నేరుగా లంకకు ఎత్తుకెళ్ళిపోయాడు.
సుగ్రీవుడు దారిలో తన గోళ్లతోనూ కుంభకర్ణుని ముక్కు చెవులను కత్తిరించుకొని రామసన్నిధికి మళ్ళీ వచ్చేసాడు. కుంభకర్ణుడు ఊరి వారిచే పరిహసింపబడి మరలా యుద్ధంకి వచ్చాడు. ఏం సాధించేవయా నువ్వు యుద్ధానికి వెళ్ళి అని చెప్పి అందరూ కూడా పరిహరించినట్లుగా అనిపించి మళ్ళీ యుద్ధానికి వచ్చాడు. రాముడు వాడిని చూసి తీష్ట బాణాలను ప్రయోగించాడు. కుంభకర్ణుడు రాముని మీద చెట్లను కొండలను విసిరివేయకు వచ్చాడు. అంతా రామచంద్రుడు ఆయుధములతో వారి చేతులను కత్తిరించేశాడు. వాడు చేతులు లేకపోయినా గర్జించుచూ వచ్చుచుండగా రాముడు రెండు అర్ధచంద్రాకార బాణములచే వాని రెండు కాళ్లను కూడా కత్తిరించేశాడు. అవి లంకాద్వారమున ఘోరనాదము చేయిచూ పడ్డాయి. చేతులు కాళ్ళు తెగిన కుంభకర్ణుడు పెద్ద గొయ్యవలే నోటిని తెరిచి అరుచుచూ రాహువు చంద్రుణ్ణి తరిమినట్టుగా వచ్చాడు. శ్రీరాముడు నిశిత బాణములతో వాని నోట కురిపించినను వాడు మిక్కిలి భయంకరముగా కేక వేయగా శ్రీరాముడు గొప్పగా వెలిగే సూర్యుని వంటి ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించి కుంభకర్ణుని తలని పగలగొట్టాడు. అప్పుడు ఆకాశమున దేవవాద్యములు ఒరుగాయి, పూలవాన కురిసింది. దేవతలు నానాస్తుతులతో కొనియాడారు. తర్వాత లక్ష్మణుడు ఇంద్రజిత్తుని సంహరించడం. మేఘనాథుడు తన పినతండ్రి అయిన కుంభకర్ణుడు పడిపోయిన సంగతి విని చింతాక్రాంతుడై తండ్రిని సమాధానపరిచి, నేడు నీవు నా యొక్క బలమును చూడుము అని చెప్పి త్వరగా మేఘనాథుడు నికుంభులకు వెళ్ళి యోగినీ వృక్షమూలమున రహస్యముగా ఒక గుహలో నిలిచి రక్తపుష్పములను అంటే ఎర్ర పుష్పాలు రక్త వస్త్రాలను ధరించి రథము కొరకును దివ్యాస్త్రముల కొరకును అభిచారిక మంత్రములచే యాగమును ప్రారంభించాడు. తనకు చుట్టూ దాటశక్యము కాని 7 ప్రాకారములు ఏమిటవి? జల, వాయు, అగ్ని, పులి, సర్ప, రాక్షస కంటకములచే కల్పించుకున్నాడు మాట, ఎవరు రాకుండా లోపలికి. హోమగుండమునకు పైన తల్లకిందులుగా నల్ల త్రాచును కట్టేట. రక్తపుష్పచందన రక్తచందనాదులను అలంకరించుకుని ఎర్రని పూలు, రక్తాక్షతలు, గురువింద గింజలు, ఆవాలు, రక్తచందనములు, చెరుకులు, చండ్రమామిడి, మోదుగ, రాగి, నల్లజీడి, ఎముకలు, ఇట్టి సమిత్తులు, మినుములు, మాంసము, జీడిపండ్లు, జిల్లేడు, వేప, మాదీఫలము, నల్ల ఉమ్మెత్త, నిమ్మ, ఉత్తరేణి, రేగు, పద్మోత్ఫలాదులు, అరికెలు, బంధుగము, నరమాంసము, ఇవన్నీ కూడా అక్కడ పెట్టేడు హోమద్రవ్యాలుగా. తలపెర్రెలు, తాటిపండ్లు మొదలైనవి, పాము తునకలు, కప్పలు, చర్మములు, దంతములు, వెంట్రుకలు, నరములు, వివిధ వన్యమృగ మాంసాలు, వీటన్నింటినీ పెట్టుకుని మంత్రములతో రహస్యముగా కళ్ళు మూసుకొని హోమం చేశాడు. అందుకనే అవి అభిచారిక హోమాలు అంటారు. అటువంటివి మనుష్యులు చేయకూడదు, మానవులు కాదు, దేవతలు ఎవరు చెయ్యరు. ఆ రాక్షసులు కాబట్టి అటువంటివన్నీ చేస్తూ ఉంటారు.
విభీషణుడు ఆ ఘోర హోమధూమమును చూచి రామునితో, స్వామి, దుష్టుడైన మేఘనాథుని యొక్క ఈ హోమము నెరవేరనిచో వాడు దేవరాక్షసుల చేత కూడా జయింపబడలేడు. అందువలన త్వరగా లక్ష్మణుని చేయి మేఘనాథుని చంపేచెదను. ఎవడు 12 సంవత్సరములు నిద్రాహారములు లేకుండా ఉంటాడో వాని వలన మాత్రమే వీరికి మృత్యువు కలిగినని బ్రహ్మ శాపము. ఈ లక్ష్మణుడు నీవు అయోధ్యను వదిలినది మొదలుకొని ఇంతవరకు నీ సేవకై నిద్రాహారములు ఎరుగడు. మహారాజా, ఈ సంగతిని నేను ఎరుగుదును అని విన్నవించాడు. మరియు అట్లే అని శ్రీ రామాజ్ఞ పొంది విభీషణుడు హనుమంతుడు మొదలైన సేనావీరులతో కూడి లక్ష్మణునికి హోమస్థానమైన నికుంభులను చూపాడు. అంతా లక్ష్మణుడు అంగదుని మీద ఎక్కి ఆగ్నేయాస్త్రముచే ముండ్లు కాల్చివేశాడు, రాక్షసులను సంహరించాడు. గరుడాస్త్రముచే సర్పములను, పర్వతాస్త్రములచే పులులను, పర్జన్యాస్త్రములచే అగ్నిని శాంతపరిచాడు. ఆంజనేయుని నిమిషములో వాయువుని పీల్చివేశాడు. లక్ష్మణుడు వాయువ్యాస్త్రముచే నీటిని ఎండగట్టేశాడు. ఇట్లు కోటలను ధ్వంసము చేసిన శత్రు యొక్క స్థానము కనబడనందున క్రోధమునందిన హనుమంతుడు యోగిని ఉంటున్న మర్రి చెట్టు, యోగిని ఉంటున్న మర్రి చెట్టుని పెకలించబోయాడు. అప్పుడు ఆ మర్రి వృక్షమును ఉన్న యోగిని ఆ గుహను చూపింది. హనుమంతుడు ఆ గుహద్వారమును పెట్టిన పెద్ద పెద్ద బండరాళ్లను కాళ్లతో తొక్కి పొడిచి వేసుకుని గుహలో ఉన్న మేఘనాథుణ్ణి భయపెట్టాడమాట. అప్పుడు ఆ మేఘనాథుడు అభిచార హోమాన్ని వదిలివేసి వేగముగా కోపముతో రథమునెక్కి లక్ష్మణుని ఎదుటకు వచ్చాడు. శస్త్రాస్త్రముల చేతను, పర్వతాదుల చేతను, తీవ్ర పదజాలముల చేతను, అంటే నీ ఒకరినొకరు తిట్టుకోవడం మాట. మేఘనాథుడు లక్ష్మణుడితో దారుణ యుద్ధములు చేయగా లక్ష్మణుడు బాణ సమూహంచే క్షణమాత్రమున వాని రథమని, గుర్రములని, ధనస్సుని, ధ్వజాన్ని, దృఢకవచాన్ని, సారథిని కత్తిరించాడు. అంత ఇంద్రజిత్తు వేరే ధనస్సును అందుకొని నేల మీదనే నిలిచి వేల కొలది బాణాలను ప్రయోగించుచూ లక్ష్మణుని కవచమును ఛేదించి వాని ఇంట పడవేశాడు. వాడు మహాశూలమును ఎడమ చేతితో పట్టి సౌమిత్రుని అంటే లక్ష్మణుని సంహరించాలని చెప్పి ముందుకు వచ్చాడు. లక్ష్మణుడు శూలసహితమైన వాని ఎడమభుజాన్ని రావణుని ఎదురు పడినట్లుగా భేదించాడు. ఒక బాణంతో వాడి ఎడంభుజాన్ని ఖండించి వేశాడు. ఆ శూలంతో కూడా వెళ్ళి ఆ ఎడంభుజం వెళ్ళి ఎక్కడ పడింది? రావణుడి సమక్షంలో పడింది. అది మిక్కిలి ఆశ్చర్యముగా తోచింది. అంత మేఘనాథుడు తన నోరు తెరుచుకుని లక్ష్మణుని మింగవచ్చాడు ఆ అని చెప్పి. సౌమిత్రి అప్పుడు శ్రీరామనామాంకితమైన దివ్య మంగళ బాణమును ఒకదాన్ని ధరించి రాముని ధ్యానించుతూ ప్రయోగించాడు. ఆ శరము కవచ కుండలాకృతముకు మేఘనాథుని తలను తుంచివేసింది. ఇక్కడే మనకు రామాయణంలో అద్భుతమైనటువంటి ధర్మాత్మ సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషేచ ప్రతిద్వంద్వ శరీరం జహి రావణం అనేటువంటి శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చెప్పి రాముడు ధర్మాత్ముడైనచో, సత్యసంధుడైనచో, శీలము గలవాడైనచో, ఓ శస్త్రమా, నీవు వెళ్ళి వాడిని ఆ ఇంద్రజిత్తును సంహరించుము. రావణి అంటే ఇంద్రజిత్తు రావణుడి కొడుకు కాబట్టి సంహరించుము అని ఉంటుంది. ఈ విధంగా తుంచివేశాడు మేఘనాథుడిని. అంత ఆనందించిన దేవతలు లక్ష్మణుని కొనియాడిరి. మహాహారతలిచ్చుచు పూలవాన కురిపించారు. విశ్రాంతి నిందుచు లక్ష్మణుడు శంఖానాదము చేశాడు. జానకి ఆ నాదమును విని త్రిజట అనే ఆవిడ్ని పంపించి ఆ వృత్తాంతాన్నంతా కూడా తెలుసుకొని చాలా సంతోషించింది. అంత ఆంజనేయుడు మేఘనాథుని తలను ఎత్తుకొని శ్రీరామునికి చూపుటకై సౌమిత్రుని త్వరపెట్టాడు. అప్పుడు లక్ష్మణుడు అంగదుని మీద ఎక్కి వానరులతోనూ విభీషణుతోనూ అనేక వాద్యములతోనూ శ్రీరాముని వద్దకు వచ్చి నమస్కారం చేశాడు. ఆ తలను చూపించాడు. దానిని చూచి రాఘవుడు తమ్ముని హత్తుకొని పొగిడాడు. మేఘనాథుని భార్య ఏం చేస్తుందంటే వైకుంఠానికి వెళ్ళింది. అట్లే రావణుడు మేఘనాథుని భుజమును చూచి పుత్రవదను విని సభలో మూర్ఛితుడైపోయాడు. మరియు అట్లే లేచి క్రోధావిష్టుడై కత్తిరెత్తుకుని జానకిని సంహరించడానికి అశోకవాటికకు వెళ్ళాడు, సీతమ్మన చోటకి. అప్పుడు సుపార్శ్వుడని బుద్ధిమంతుడైన మంత్రి వానికి అడ్డహస్తమున త్వరగా పట్టుకుని, దశకంఠుడా, కోపముచే నీవేమని స్త్రీవదన చేసేదవు? స్త్రీవధ చేస్తావా? ఏమిటంత అవమానం? మా తోడ నీ యుద్ధమున రామలక్ష్మణులు సంహరించి త్వరగా జానకిని అందుకుందువుగాక అని నీతి సమ్మతమైన యథోచిత మాటలచే నివారించాడు. మేఘనాథుని ధర్మపత్ని అయినటువంటి సులోచనను ఆమె తన ఎదుటిపడిన అలంకారమయమైన బాణాలంకృతమైన భర్తకు మేఘనాథుని భుజాన్ని చూసింది. వాని పౌరుషమును స్మరించుచు ప్రలాపములు పలికిందట సులోచన. మేఘనాథుని ఆ భుజము సులోచనను ఓదార్చుచు, ఆ భుజం ఇంకా ప్రాణం ఉందండి, సులోచనను ఓదారుస్తుందట. తన రక్తాక్షరముల బాణముతో దుఃఖింపవలదు కాంత, ప్రత్యక్షమూర్తి అయిన శేషుని బాణపు దెబ్బచే నేను ముక్తినందిని. ఆయన ఎవరనుకుంటున్నావు? శేషుడు. ఆయన ఆదిశేషుడు. నేను ఆదిశేషుని చేతిలో ముక్తి నొందాను. నీవును శ్రీరామ సన్నిధికి పోయి నమస్కరించి నా తల కొరకు వేడుము, నా తలంతే. రాముడు దాన్ని నీకిచ్చును. దాని తోడ అగ్నిలో ప్రవేశించి సతీ సహగమనంతో నా వద్దకు రమ్ము అని ఉపదేశించాడు మేఘనాథుడు. ఆ చేత్తో రాసాడు మాట. సులోచన దాన్ని చదువుకొని సంతోషించి సాలంకృతగా అత్తమామలను అనుజ్ఞ పొంది పల్లకి నెక్కి శ్రీరాముని సన్నిధికి వెళ్ళింది. దానిని చూచి వానర వీరులు రావణుని వెరిచి శ్రీరామ సన్నిధికి సీతను పంపించాడు. అంటే ఈ సులోచనే సీత అనుకుంటున్నారు వాళ్ళందరూ. సీతా దర్శన కుతూహలంచే పరిగెత్తారు. అట్లు వచ్చి పల్లకిని చుట్టుకొని వాహకుల వలన సులోచన దీన్ని తెలుసుకుని మరలా రామ సన్నిధికి చేరారన్నమాట. సులోచనను రాముడికి నమస్కారం తల వంచి నమస్కరించి తన భర్త యొక్క శిరస్సును వేడగా శ్రీ రాఘవుడు దయతో నీ భర్తను బ్రతికించి చెదను. చూడండి ఎంత గొప్పవాడు, ఎంత రామచంద్రమూర్తి. దయతో నీ భర్తను బ్రతికించి చెదను, సహగమనము చేయవలదు, నీకు ఇది ఇష్టమా అని అనుగ్రహించాడు. నీ భర్తను మళ్ళీ బతికిస్తాను, నువ్వు చచ్చిపోకు, సహగమనం చేయకు అన్నట్ట. అందుకు ఆమె నమస్కరించి మోక్షప్రదమగు మరణము మరలా లక్ష్మణుడి చేత ఎందుకు కలగాలి అందట. మా భర్త చనిపోయినా మళ్ళీ లక్ష్మణుడి చేతిలో చావలసిన వాడే కదా, అందుకని స్వామి మీరు మేఘనాథిని తిరిగి బ్రతికింపవలదు అని చెప్పేట. కపి మాటచే భర్త మందహాసీతముకు తలను తీసుకొని లంక నుండి ఆ రెండు భుజాలని తెప్పించింది. అంతా ఆ సులోచన దివ్యదేహం పొంది పతితో వైకుంఠానికి వెళ్ళింది. అదండి ఆవిడ కథ. రావణుడు సీతకు మాయ చూపి విముఖుడై యాగ విగ్రహమునుంది అసురులతో కూడి మరలా యుద్ధక్షేత్రానికి వచ్చాడు. అంతా ఆ రాక్షసులందరూ కూడా శ్రీరామునిచే సంహరింపబడింది. రామబాణముచే ఎగరగొట్టబడి రావణుడు లంకలో పడ్డాట. రామబాణమును వేస్తే ఆ దాటికి సవ్యసాచండి ఆయన. సవ్యసాచి అంటే ఇంకా అర్జునుడు మనం అనుకుంటాం, కానీ అంతకంటే గొప్ప వేగంతో వేస్తాడు రామబాణముడు. ఆ రామ బాణానికి వేగానికి కానీ ఆ బలానికి కానీ మరి తిరుగులేనివి, అవి తగిలిన వాళ్ళకే చెప్పాలట. మళ్ళీ పిదప రావణుడు మయుని చేత కృత్రిమ రామ శిరస్సును చేయించి సీతకు చూపుటికి అశోకవనానికి వచ్చాడు. అంతలో బ్రహ్మదేవుడు వచ్చి సీతకమ్మ, రావణుడు మోసము చే శ్రీరామ మస్తకమును చేయించుకుని వచ్చుచున్నాడు, ఇప్పుడు దాన్ని చూచి నువ్వు చింతింపవద్దు అని బోధించి అంతర్హితుడైపోయాడు. రావణుడు వచ్చి ఆ తలను చూపి సీతతో, ఇదిగో రాముడు చచ్చాడు, ఇప్పుడైనా నన్ను భజింపుము అని పలికేట. రావణుడు యాగ విగ్రహము నుండి మరలా రణమునకు వచ్చుట. అందుకు సీత తల వంచుకొని శ్రీరామబాణములచే కత్తిరింపబడి యుద్ధమును పడిన నీ తలలనే చూచెదను అని చెప్పగా ఆ పొడుపు మాటలచే లజ్జితుడై రావణుడు తిరిగి ఊరుక తన ఇంటికి వచ్చేట. పిమ్మట శ్రీరామాజ్ఞచే కోతులంతా కూడా గడ్డిమోపులను ఎత్తుకుని లంకలోని భవనములకి నిప్పునంటించి తగులుబెట్టారు. మునుపు హనుమంతుడు లంకను కాల్చినప్పుడు ఎలా కోలాహలమైందో అలాగే ఇప్పుడు కూడా కోలాహలం అయింది. లంకానగరము కాలిపోటను చూచిన రావణుడు మేఘాస్త్రమును ప్రయోగించి నిప్పును చల్లార్చాడు. పిమ్మట శుక్రాచార్యుని మాట మీద రావణుడు రహస్యముగా ఒంటరిగా గుహలో ప్రవేశించి మౌనముతో అభిచార హోమమును ఆరంభించాడు. లంక యొక్క ప్రధాన ద్వారములన్నీ మూయబడినాయి. పార్వతి, నేను మునుపు చెప్పినవే హోమద్రవ్యములు. ఇదివరకు చెప్పాడు కదా హోమద్రవ్యాలన్నీ కూడా ఇంద్రజిత్తు ఏవైతే పెట్టుకున్నాడో అటువంటి హోమద్రవ్యాలతోనే. అప్పుడు నెత్తురులో మునిగి పుర్రెల హారమును మెడలో వేసుకుని ప్రేతాసనాసీనుడై హోమగుండము చుట్టూ శస్త్రములను పరిచి 10 దినముల వరకు మాంసముచే ఎర్రవి అయిన బలుల తలల చేత, బాలుల అంటే చిన్నపిల్లల యొక్క తలల చేత శత్రునాశనముల కొరకు హోమం చేసేట. తలలో చిన్నపిల్లల తలలో హోమంలో వేయడం రాక్షసత్వం కాదండి అది, చేసేట. అప్పుడు గగనమున పొగకమ్మగా విభీషణుడు దాన్ని ఎరిగి, స్వామి ఈ హోమం ముగిసినా వీడు జయింపబడడు అని చెప్పగా శ్రీ రఘునందనుడు అభిచార హోమ నాశనమునకు వానరులందరినీ కూడా లంకకు పంపించాడు. ఆ హోమాన్ని నాశనం చేయండి రా అబ్బాయిని. వారు ప్రాకారమును దాటి రావణుని ఇంటికి వెళ్ళి ఆ గుహ రక్షణిష్ఠులైన రాక్షసులందరినీ కూడా సంహరం చేశారు. అయినా హోమం చేయుచుండు గుహను కనుగొనలేకపోయారు. విభీషణుని పత్ని అయిన సరమ వానరులకు రావణుడు చేయుచున్న హోమ ప్రదేశాన్ని చూపించింది. ఆ ప్రదేశం యొక్క గుహ ద్వారము యొక్క ద్వారమునకు అడ్డముగా మూసి ఉంచిన బండరాయిని అంగదుడు కాళ్లతో తొక్కి పొడి చేసి లోనికి ప్రవేశించి రావణ్ణి ఒక్క గుద్దు గుద్దాడు. మిగిలిన వానరులు చెట్లతో కొట్టారు. మండోదరిని చూచి సిగపట్టుకుని ఈడ్చుకొని వచ్చారు. విలపించుచున్న మండోదరిని చూచి రావణుడు హోమమును చాలించి లేచాడు. కపులు శ్రీరామ సన్నిధికి వచ్చి చేరారు. అప్పుడు మండోదరి రావణునితో, నాథ, నా మాట వినుము, రామునికి సీతను సమర్పించుము, విభీషణుడికి రాజ్యపట్టం గావించి సుఖముగా నా తోడ వనమునకు తపస్సుకు సిద్ధపడుము అని ప్రార్థింపగా అందుకు రావణుడు శ్రీరాముడే శ్రీమన్నారాయణుడు, సీతయే రమాదేవి కానీ నేను ఎరుగుదను. రామునిచే మరణమునందుటకై నేను మునుపు సీతను అపహరించి తిని, రాముని చేత చచ్చినచో నేను పరమపదమును పొందిన మోక్షాన్ని పొందుతాను. నీవు నా యొక్క క్రియలను పూర్తి చేసిన పిమ్మట అగ్నిప్రవేశము చేసి నా తోడ పరమపదించుము, పరమపదమునందుము అని చెప్పిన రావణుడు స్నానం చేసి రథమునెక్కి త్వరగా యుద్ధమునకు వచ్చాడు. రావణుడు రాజమందిరము నుండి యుద్ధమునకు బయలుదేరగానే మొదట ముండిని చూశాడు. కిరీటము జారిపోగా మదిలో చింత బయలుదేరింది. యుద్ధభూమికి వెడలి శరవర్షం కురిపించాడు. మరియు భయముచే ఆ రావణుడు కపులందరూ చూస్తూ ఉండగా కృత్రిమ సీతను కల్పించి తన రథమున తన ఖడ్గముచే కొట్టి ఆమెను చంపాడు. దానిని చూచి కపులు ఆహాకారములు చేస్తూ ఆ సంగతిని శ్రీరామునికే విన్నవించటకై పరిగెత్తారు. ఆ వేళకు బ్రహ్మదేవుడు వచ్చి సాదరముగా రామాదులతో, ఇప్పుడు చంపబడింది కృత్రిమ సీత, మీరు దుఃఖింపవలదు అని చెప్పి అంతర్ధానం పోయిందాడు. ఆ కపివీరులను శ్రీరామాదులను బ్రహ్మవాక్యముతో ఆనందించి యుద్ధానికి వెళ్ళారు. అప్పుడు ఇంద్రుని ఆజ్ఞతో రథసారథి మాతలి వజ్రధ్వజమును, దివ్య ఛత్రాన్ని, శస్త్రాస్త్రములను, దివ్య అశ్వములను గల రథమును తీసుకువచ్చి శ్రీరామునికి అర్పించాడు. దానినెక్కి రఘువీరుడు యుద్ధాన్ని ఆరంభించాడు. సర్వాస్త్రసార రాముడు ఆగ్నేయాస్త్రమున, ఆగ్నేయాస్త్రమును దైవాస్త్రమున, దైవాస్త్రమును ఇట్లే, అంటే ఆగ్నేయాస్త్రమును వేస్తే ఆగ్నేయాస్త్రంతో, దైవాస్త్రాన్ని వేస్తే దైవాస్త్రాన్ని ఇట్లే రావణుని యొక్క అన్ని అస్త్రాలని కూడా ఉపసంహారము చేయుచురాగా ఆ దశకంఠుడు మహానాగాస్త్రమును ప్రయోగింపగా అది శ్రీరాముని గరుడాస్త్రముచే నాశనము కాగా రావణుడు మరలా ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. పర్జన్యాస్త్రము చేత చల్లబడిపోగా అస్త్రములు విఫలమయ్యాయని రావణుడు నిరాశ చెందాడు. ఇట్లు జరుగుచుండు ఘోర యుద్ధమున 10,000 ఏనుగులు, 1,00,000 గుర్రములు, 150 రథములు, 100 కోట్ల పదాతులు వినాశనం పొందారు, అంటే చచ్చిపోయారు. ఇంతటి సంఖ్య అంతమైన ప్రతిసారి రావణ్ణి కోదండమున జేగంట ఒక్కసారి మ్రోగుచున్నది. జేగంట మోగుతున్నది మాట అంతమంది చనిపోయిన తర్వాత. అలా శ్రీరాముని యొక్క నరుద్దండమందలి జేగంట రణరంగములో అరజాములో 20 మార్లు మోగుతుందట. అంటే ఎంత చెప్పి ఒకసారి మోగినందుకు ఎంతమంది పోయారో చూశారు కదా. ఒకసారి మోగితే ఏంటి 10,000 ఏనుగులత, 1,00,000 గుర్రాలు, 150 రథాలు, 100 కోట్ల పదార్థులు ఒక్కసారి జేగంట మోగితే అన్ని చచ్చిపోతే ఒకసారి జేగంట మోగాయన్నమాట. అలాంటివి అరజాములో 20 మార్లు మోగిందట. అంటే అంత స్పీడ్గా, అంత చక్కగా, అంత వేగంగా, అంత లాఘవంతో యుద్ధం చేశారు రామచంద్రుల వారు. దీన్ని బట్టి శ్రీరామ పరాక్రమం ఎంతటి ఏమని చెప్తారు మీరు? పార్వతి వినుము, మళ్ళీ శివుడు చెప్తున్నాడు పార్వతీదేవికి. అప్పుడు ఆకాశము నా వింత సూచనకు సంతోషముతో దేవతలు చేరారు. వందల కొద్దీ విమానముల్లో గంధర్వ కిన్నెర యక్షులు వచ్చుతున్నారు. అప్పుడు రావణుడు శ్రీరాముని వజ్రధ్వజాన్ని ఖండించాడు. అంత రాముడు మారుతో నీవు క్షణకాలము రథం మీద ధ్వజముగా ఉండుము అన్నాడు. ఒక్కసారి ఆ ధ్వజం చోట్ల నువ్వు ఉండవయ్యా అని చెప్పి హనుమంతుడితో ఆజ్ఞాపించాడు. అట్లే అని మారుతి రామరథమున తాళవృక్షమును పెట్టి దాని మీద తన ధ్వజంగా నిలిచాడు. తాళవృక్షం అంటే తాటి చెట్టు ఉంటుంది కదా, దాని మీద ధ్వజంగా నిలిచాడు హనుమంతుల వారు. ఆ ఆంజనేయ ధ్వజమును చూచి రావణుడు రణమున రావణుడు 9 బాణములు ప్రయోగించి తాళమును, ఛత్రమును, సారథి మాతల్ని, మారుతిని, గుర్రముల్ని, ఇంద్రుణ్ణి, ధనస్సును త్వరగా పడగొట్టేట. మారుతి మాతరుడు మూర్ఛితులై పడి ఉన్నారట. వెంటనే క్షణకాలంలో వెంటనే ఆంజనేయుడు మేల్కొన్నాడు. అప్పుడు శ్రీరాముడు వాయుపుత్రుని భుజములపై నెక్కి రణరంగమున దారుణముగా యుద్ధమును చేశాడు. మరలా రావణుడు తన పరిగాయుధముచే ఆంజనేయుని గుండెలపై గుద్దేట. దానితో ఆంజనేయుడు నేలపై పడి మూర్ఛితుడయ్యేట. పిమ్మట శ్రీరామచంద్రుడు తన దివ్యరథాన్ని స్మరించాడు. వెంటనే అది గగనమున ఆవిర్భవించింది. దారుక సారథ్యముచే, గరుడ ధ్వజముచే శైవ్య, సుగ్రీవ, వలాహక, మేఘపుష్పాలు వాయువేగమున కలిగిన 4 గుర్రములతో, అవి గుర్రాల పేర్లండి, శైబ్య, సుగ్రీవ, వలాహక, మేఘపుష్పాలు అనేటువంటి వాయువేగమైనటువంటి గుర్రాలు అవి. 4 గుర్రములతో, శస్త్ర పరికరములతో, గదా పద్మ సాంగములతో, ఛత్ర చామరాది అలంకారములతో అలరారు రథమును రావణ అవలోకించి ప్రదక్షిణ ప్రణామాల్ని ఆచరించి సంతోషముగా ఆ రథములో ఎక్కాడు. తన సాంగము ధనస్సును చేతబూనాడు. తీష్ట శస్త్రములచే రావణ్ణి, వాని రథమును, గుర్రములను ధ్వంసము చేసి వారిని అదిలించాడు. అంత రావణాసురుడు వేరే రథమునెక్కి రామునితో తలపడ్డాడు. అప్పుడు శ్రీరాముడు నిశిత బాణములచే దశవదన్ని తలలను కత్తిరిస్తూ వచ్చాడు. ఆ తలలు మాకు ఇంత మాత్రము రాముని చేత, ఆ తలలు అనుకుంటున్నాయట, ఇంత మాత్రము రాముని చేత చావు చిక్కినదని సంతోషంతో శ్రీ రామపాదములకు నమస్కరించడానికి వచ్చుచున్నవాడినట్లుగా శ్రీరామ పాద పద్మముల మీద గగనమును ఎగిరి నవ్వుచూ వచ్చి పడుతున్నాయట. అది నోరు తెరుచుకొని వచ్చిన ఆ తలను చూచి ఇవి మరలా నన్ను ఎదుర్కొనుటకు వచ్చుచున్నవని ఎంచి వారిని బాణములచే రావణుడు పరగొడుతున్నాయి. ఆయన ఆ తలల వస్తున్నాయట ఆయన దగ్గరికి. ఆహా, నా దగ్గరికి మళ్ళీ వస్తున్నాయి, నోరు తెరిచి వస్తున్నాయి అనుకుంటున్నట్టు ఈయన బాణాలతో వాటిని కొడుతున్నట్ట. చూచుటకి ఇది మిక్కిలి ఆశ్చర్యముగా ఉన్నదట. దీనిని కొందరు కల్పభేదము చేత 100 తలని, 101 తలని, 1001 తలని ఇట్లు భేదముగా చెప్పెదరు. ఎంతకు ఆ రావణుడు చావకపోవడముచే రామునికి అంతము కానరానందున విభీషణ మాట మీద రావణుని యొక్క బొడ్డులో కుండలాకారంగా ఉన్న దివ్యామృతమును శ్రీరాముడు వాయువ్యాస్త్రముతో ఎండించి రావణుని తలలను చేతులను ఖండించాడు. మామూలుగా 2 చేతులను ఒక తలను గల రావణునికి శ్రీరామునికి మిక్కిలి ఘోరం జరిగింది. అప్పుడు ఆ తలలు పుట్టడం మానేసే, చేతులు పుట్టడమును. ఆ తర్వాత అప్పుడు రాముడు దారుకుని మాటను అనుసరించి బ్రహ్మాస్త్రముచే రావణుని హృదయమును భేదించాడు. ఆ బ్రహ్మాస్త్రము దశకంఠుని సంహరించి తన పని ముగియగానే తిరిగి రాముడు అమ్ముడు పొదిలో చేరింది. ఆ అద్భుతాన్ని చూచుచుండిన దేవతలందరూ కూడా శ్రీరాముని సంస్తుతించారు, చక్కగా స్తుతించారు, పూలవాన కురిపించారు, దేవవాద్యములు మ్రోగాయి, అప్సరసులు ఆడారు. అప్పుడు మండోదరి పతితోడ సహగమనము చేసి సంతోషముగా వైకుంఠమునకు వెళ్ళింది. తతో భీష్మేనేవా రామో రావణ సత్క్రియాం కారయత్వా లక్ష్మణేన లంకాయాం తం విభీషణం నీత్వాభిషేదయిత్వాధ న్యాసభూతాం తదంతికే వాయుపుత్ర కృతాం లంకాం మోచయామాస రాక్షసాత్. విభీషణాతిభిః శీఘ్రమశోకం ప్రేషమారుతిం సీతాయై సకలం వృత్తం శ్రావయామాస రాఘవః.
పిదప శ్రీరాముడు విభీషణునిచే రావణునికి ఉత్తరక్రియలు చేయించి లక్ష్మణుణ్ణి పంపి లంకలో విభీషణునికి రాజ్యపట్టాభిషేకము చేయించి వాని వద్ద ఆంజనేయునిచే చేయించి పెట్టి ఉన్న చిన్న లంకను విడిపించాడు. మరియు ఆ విభీషణాదులతో ఆంజనేయుని శీఘ్రముగా పంపించి అశోకవనమున ఉన్న సీతాదేవికి సకల వృత్తాంతాన్ని తెలిపాడు. ఈ విధంగా రావణ వధ జరిగింది. శతకోటి ప్రవిస్తరమైనటువంటి రామకథలో శ్రీమద్ వాల్మీకి మహర్షిచే రచింపబడిన ఆనందరామాయణములోని సారకాండలో యుద్ధ చరితములో రావణ వధ అను పేరు గల 11వ సర్గ ముగిసినది. హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తు.